Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ రాజ్మా గుడాలండి. ఈ రాజ్మా గుడాలు అనేది మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగా ఉండే హెల్దీ ఫుడ్ అండి. దీన్ని మనం సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం మనం ముందుగా రాజ్మా తీసుకోవాలి. నేను 2 కప్పుల రాజ్మా తీసుకున్నానండి. వీటిని శుభ్రం చేసుకొని వాటర్ పోసి ఒకసారి బాగా కడిగి మళ్ళీ ఇందులో వాటర్ పోసి దీనిని మనం 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ రాజ్మా అనేది 8 గంటల పాటు నానితేనే మనకు ఉడికించుకోవడానికి తక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే రాజ్మా అనేది తొందరగా ఉడకదండి. అందుకే దీనిని 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఈ రాజ్మా అనేది బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని మరొకసారి కడుక్కొని వేరొక గిన్నెలోకి తీసుకొని అందులో వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ పై పెట్టి అరగంట పాటు ఉడికించుకోవాలి. ఈ రాజ్మా అనేది మెత్తగా ఉడికితేనే గుడాలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రాజ్మా అనేది ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రాజ్మా తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే మనము చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. ఇప్పుడు వాటిని దోరగా 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి వేయడం వల్ల గుడాలు అనేది చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కూడా 5 నిమిషాల పాటు వేయించుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో మనము ఉడకబెట్టుకున్నటువంటి రాజ్మా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ రాజ్మా అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు తప్పకుండా తినవలసిన హెల్దీ ఫుడ్ అండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఈ రాజ్మా అనేది షుగర్ పేషెంట్లకైనా, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకైనా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది నాన్ వెజ్ కంటే చాలా బలమైన ఫుడ్. ఇది అందరూ తప్పకుండా తీసుకోవాల్సిన ఫుడ్ అండి. ఇది రాజ్మా అనేది 10 డేస్కి ఒకసారైనా తప్పకుండా అందరు తీసుకోండి. ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చాలా బాగా ఫ్రై అయిందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఫుడ్ అండి ఈ రాజ్మా గుడాలు అనేది తయారయ్యాయి. ఇది మార్నింగ్ టిఫిన్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్లోకైనా, పిల్లలకైనా, పెద్దలకైనా అందరూ తీసుకోవాల్సిన చాలా హెల్దీ ఫుడ్. తప్పకుండా ట్రై చేయండి. Thank you.